సాయికోటి పంచారామం ఇప్పటి వరకు మీరు ఎక్కడా చూసుండరు. ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇది ఎక్కడో కాదు, మా ఊర్లోనే. అయితే ఇక్కడ ఫస్ట్ ఎలా దర్శనం చేసుకోవాలో చెప్తాను. ఎక్కడైనా మనం టెంపుల్కి వెళ్తే ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్తాం కదా గుళ్ళోకి, కానీ ఇక్కడ అలా కాదు. ఫస్ట్ మనం స్తూపం దగ్గరికి వెళ్ళాలి. స్తూపం అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నూట ఎనిమిది అడుగులు ఎత్తులో ఉండి పైన సాయిబాబా ఉంటాడు. దానికి ఇలా ఫస్ట్ ఫ్లోర్ నుంచి వెళ్ళాలి కింద నుండి. అయితే ఈ స్తూపాన్ని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనల్ని ఒక్క రోజు తప్ప ఇంకెప్పుడు తాకనివ్వరు. అది కూడా వార్షికోత్సవం రోజు. ఆ వార్షికోత్సవాలు ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ సెకండ్ జరుగుతాయి. ఆ రోజు సాయి కోటి రాసిన పుస్తకాలు ఆ స్తూపంలో వేసి మన మనసులో ఉన్న ఏదైనా కోరిక కోరుకొని తాకి నమస్కారం చేసుకోవచ్చు. సాయికోటి పుస్తకాలు మీరు రాయకపోయినా పర్లేదు, ఆల్రెడీ రాసిన పుస్తకాలు టెంపుల్లో ఉంటాయి, వాళ్ళు ఇస్తారు. అయితే ఇక్కడ గుళ్ళో ఒక్కొక్క గుళ్ళో బాబా ఒక్కొక్క అవతారంలో ఉంటాడు. ఆ ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క స్పెషాలిటీ కూడా ఉంది. అయితే నాకు ఈ వీడియోలో లెంత్ సరిపోదు, నేను ఇంకెప్పుడైనా లాంగ్ వీడియో చేసినప్పుడు చెప్తాను. ఇప్పటి వరకు మీరు ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేస్తే కామెంట్ చేయండి. వీలైతే నెక్స్ట్ వార్షికోత్సవాలకి లాంగ్ వీడియో చేస్తాను.